ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు టిఆర్ నైన్. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది TR nine.
T R nine news channel ఎనిమిది వసంతాలను పూర్తి చేసుకొని తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఈ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో ప్రజల గుండెల చప్పుళ్లకు ప్రతిబింబంగా టిఆర్ నైన్ న్యూస్ ఛానల్ నిర్వహింపబడుతూ ఉంది. భవిష్యత్తులో కూడా నిరుపేద ప్రజల సాంఘిక, ఆర్థిక, రాజకీయ హక్కులను వారు నిజ జీవితంలో అనుభవించటానికి వీలుగా వారిని చైతన్యవంతులను చేసి పాలకులపై, రాష్ట్రన కేంద్రమా పాలకులపై ఒత్తిడి తీసుకురావటానికి, ఆందోళన కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించటానికి ప్రజలను చైతన్యవంతం చేయాలని, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి కూడా నిరుద్యోగ సమస్య చాలా దారుణంగా ప్రబలి ఉన్నటువంటి ఈ సమయంలో దేశంలో దాదాపు ముప్పై కోట్ల మంది నిరుద్యోగులు ఉన్న ఈ టైంలో యువత కూడా పెడమార్గం పట్టకుండా వారి హక్కును సాధించుకోవటానికి ఉద్యోగ అవకాశాల కల్పనపై చాలా సుదీర్ఘమైనటువంటి చర్చ జరగాల. కేంద్ర పాలకులు గ్రామాలలో కూడా అత్యాధునిక టెక్నాలజీని గ్రామాలలో వినియోగిస్తూ పరిశ్రమల ఏర్పాటు ద్వారా గ్రామీణ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అన్న చైతన్యాన్ని యువతలో రగులు కల్పించటానికి టిఆర్ నైన్ న్యూస్ టీవీ ప్రయత్నించాలి అని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.